ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే విజయవాస్కర్ ఎంత సిగ్గుచేటంటే ఈరోజు హోం మంత్రి అనిత గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ ప్రెజెంటేషన్ చూస్తుంటే అది ఒక ప్రెజెంటేషన్ లాగా లేదు అనిత ఫ్రస్టేషన్ గా అనిపిస్తోంది ఆమె ఏదైతే వీడియోలు చూపించిందో అవన్నీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తయారు చేయించిన ఫేక్ వీడియోస్ని ఏ విధంగా మేము ప్రజెంట్ చేసిందో మనం అందరం కూడా గమనించగలిగాం ఎందుకంటే ఆడవాళ్ల భద్రత గురించి బాలికల మీద జరిగే హత్యల గురించి అలాగే మహిళల మీద జరిగే అగాయత్యాల్ని ఆపడం గురించి ఆవిడ ఏ రోజు మీటింగ్లు పెట్టలేదు ఏ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వలేదు వాటికి ఎలాంటి ఒక పోలీస్ స్టాప్ పెట్టే విధంగా కొత్త చట్టాలను తేవడమో లేదా ఉన్న చట్టాలని సవరించి నేరస్తుల్ని కంట్రోల్ చేసే విధంగా ఏ రోజు చేయలేదు కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఫేక్ వీడియోల్ని వీడియో చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆమె ముందుకొచ్చింది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే ఆమె ప్రెజెంటేషన్ చేసిన స్టైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈరోజు దాంట్లో ఒకటి మనం గమనించవచ్చు అందరు ఏమనుకుంటారు గారు ప్రెజెంటేషన్ ఇస్తుంది ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి కట్టడం చేత కాలేదు గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా ఎన్ని కాలేజీలు కట్టేశాడో ఎంత అద్భుతంగా కట్టేశాడో ఏ విధంగా అవి రన్నింగ్ అవుతున్నాయో చూపిస్తారని అందరూ కూడా ఆ ప్రజెంటేషన్ చూడటం జరిగింది కానీ ఆమె చెప్పిన విషయాలు చూస్తే చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు దానికి ఆలోచన కూడా చేయలేదు మనకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే వయసులో చాలా చిన్నవాడు చంద్రబాబు నాయుడుతో పోలిస్తే అనుభవం లేదని వీళ్ళు ఎక్కరిస్తారు కడప ఎమ్మెల్యే ఎక్కరిస్తారు మరి కడప ఎమ్మెల్యే గారికి పదిహేడు మెడికల్ కాలేజీని పర్మిషన్లు తెచ్చి వాటికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఈరోజు ఆరు కాలేజీలు రన్నింగ్ లో ఉన్నాయి ఈ పదహైదు నెలల్లో వీళ్ళు గనక వాటికి డబ్బులు కేటాయించి చేస్తుంటే అవి కూడా ఈరోజు రన్నింగ్ లోకి వచ్చే అవకాశం ఉండి కూడా చేయలేక వీళ్ళు వెనక్కి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక అనుభవం లేని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కట్టడం చేతనయింది విజనరీ ఉంది సీనియారిటీ ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యి కూడా ఒక మెడికల్ కాలేజ్ ఎందుకు కట్టలేకపోయారని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు దానికి సమాధానం చెప్పండి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అప్పనంగా తాకట్టు పెట్టి దాదాపుగా లక్ష తొంభై ఏడు వేల కోట్ల రూపాయల్ని పదహైదు నెలల్లో అప్పు తీసుకొచ్చారు కదా ఎందుకు మీరు ఐదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ పది మెడికల్ కాలేజీని ఎందుకు ఫినిష్ చేయలేకపోతున్నారు ఆ డబ్బులు ఏమైనాయి ఈరోజు ఎంత ఘోరం అంటే పీపీపి అంటే ప్రైవేటీకరణ కాదు అని అంటుంది మరి పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాకపోతే రౌ షీట్లకి ఇచ్చే పెరోలా అని నేను అడుగుతున్నా ఎందుకంటే పీపీపీ అంటే ప్రైవేటీకరణ అని అందరికీ తెలుసు మరి ఈ పచ్చ నాయకులకి ఎందుకు తెలియట్లేదో నాకు చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు పీపీపీ కానప్పుడు డబ్బులు లేక ప్రైవేటు వాళ్ళకి అప్పగిస్తున్నామని జీవో ఎందుకు ఇచ్చారు మరి జీవోని రద్దు చేయండి మీరు చెప్పినట్లుగా పీపీపి అంటే ప్రైవేటీకరణ కాదు అని మీరు అన్నది నిజమైతే డబ్బులు లేక ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి దీన్ని ఇస్తున్నామని జీవో ఇచ్చారు కదా అది వెంటనే రద్దు చేసి ప్రభుత్వమే ఆ కాలేజీని పూర్తి చేయాలని కూడా వైఎస్ఆర్ సిపి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అనితతో పాటు ఇంకో ఆవిడ తయారైంది సవిత మొదటిసారి ఎమ్మెల్యే అవ్వగానే మంత్రి అవగానే కొత్త పిచ్చోడు పొద్దురగడు అంటారు చూసావా ఆ విధంగా ఉంది సవిత ప్రవర్తన తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఈరోజు మెడికల్ కాలేజీని పూర్తి చేయాల్సిన బాధ్యత మంత్రికి లేదా జిల్లాలో ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీని పూర్తి చేయడం ఆమెకి చేత కాదు ఈరోజు అమరావతిలో వర్షం వచ్చింది నీళ్లు తోడుతున్నామని కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా అది చేత కాదు ఈరోజు మీ వెనుకబడిన ప్రాంతం అనంతపుర్ లో పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజీని నిర్మాణం స్టార్ట్ చేస్తే అది పూర్తి చేసుకోకుండా దాన్ని అమ్మకానికి కేబినెట్ లో పెడితే ఎలా సిగ్గు లేకుండా దానికి మద్దతు తెలిపేవని అడుగుతున్నాను నేను మళ్ళీ నువ్వు కూడా మాట్లాడేదన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీకే అర్హత ఉంది నీ కోట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు చెప్పేదానికి గంగిరెద్దులాగా తలవుపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత మీకుందా అని అడుగుతున్నా మళ్ళీ అనితంటుంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందులు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంట ఈరోజు హైదరాబాద్ లో పదహైదు రోజులకు ఒకసారి ఏఐజి హాస్పిటల్కి పోయి ఎవరు మందులు వేసుకుంటున్నారో రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరు ప్రజలకు తెలుసు అబద్దాలు కళ్ళార్పకుండా ఎలా చెప్పాలో అనే దానికి మందులు కనిపెట్టి చంద్రబాబు నాయుడు మీ అందరికీ ఆ మందు ఇస్తున్నాడు కాబట్టే ఈరోజు మీ అందరు కల్లార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు తప్ప ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను రండి రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా నేను ఇన్ఛార్జ్ ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా మీ పక్కనే ఉంది కదా వైజాగ్ లో ఉంటావు కదా పాడేరు ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి ఎలా కట్టాలి అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్ గా మీకు చూపిస్తాను దమ్ముంటే ఎవడైనా రండి తీసుకెళ్తాను ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా ఆ పిల్ల నువ్వు యాంకర్ వా హోమ్ మినిస్టర్ వా ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు పిల్లలు చూసి వావ్ అంటారా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు మీలాగా ఈవీఎంలను మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు ప్రజలకి తాను ఏం చేస్తానో నమ్మకం కలిగించే అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోని ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ చేసి మీకు ఇచ్చాడు స్కూల్ గానీ హాస్పిటల్ గాని హార్బర్లు గాని ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేస్తారో మీ అందరికీ కళ్లారా చూశారు అలాగే ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ అవినీతి లేకుండా డైరెక్ట్గా ఎలా అకౌంట్లోకి పోయాయో అది కూడా మీరు కల్లారా చూసారు అయినా ఏ విధంగా కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడానికి మీకైనా ఉండాలి లేదా మీతో చెప్పించి ఆ చంద్రబాబు నాయుడుకైనా ఉండాలి ఎందుకంటే ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా ఏ రోజు ఇచ్చిన మేనిఫెస్టోని ప్రజలకు అందుబాటులోకి తీసుకురాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి నాలుగు మందం అంటాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులతో బూతులు మాట్లాడిస్తాడు అంతే తప్ప ఆనాడు ఎన్టీఆర్ తీసుకొచ్చిన వాటినైనా ఈయన సక్రమంగా ముందుకు తీసుకెళ్ళడా ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినవైనా సక్రమంగా ముందుకు తీసుకెళ్ళడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినవైనా ఈ రోజు ఆయన సక్రమంగా తీసుకొస్తున్నారా వాళ్ళు ప్రజల కోసం మంచి చేస్తే ఈయన అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి వాటిని ఎలా తుంగలో దొక్కాడో మీ అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించారు కళ్ళారా చూశారు